హాయ్ అండి, welcome back to our channel Ramadevi recipe ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన ఛానల్లో పాలకూర కర్రీ సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. పప్పు కానీ ఏమీ వేయట్లేదండి, ఓన్లీ పాలకూర మనకు కర్రీలాగా అయితే వండేస్తాను. సింపుల్గా ఎలాగో చూసేయండి. ఆయిల్ వేడయిన తర్వాత ఆయిల్ తక్కువగానే పడుతుందండి దీనికి. శనగపప్పు అయితే ఒక నిండుగా స్పూన్ నిండా వేసానండి. శనగపప్పు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ అయితే మినపప్పు వేసాను. ఒక హాఫ్ స్పూన్ వరకు నేను జీలకర్ర వేసాను. అలాగే కొద్దిగా ఆవాలు, ఒక రెండు ఎండుమిర్చి అయితే తుంచి వేసానండి. కరివేపాకు రెమ్మలు, అలాగే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా వేయించుకోవాలండి. ఇవి పోపులు ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నాయి కదండి. వెల్లుల్లిపాయ కూడా పొట్టు తీసేసి నాలుగైదు రెమ్మలు వేసుకోవచ్చు. నా దగ్గర లేవండి, వేయలేదు. వాటిని కూడా బాగా వేపుకున్న తర్వాత ముందుగా మనం శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న పాలకూర అయితే వేసేస్తున్నానండి. పాలకూర వేసేసిన తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసి నేను ఒకసారి అటు ఇటు కలిపేసి అయితే మూత పెట్టేస్తానండి. బాగా మగ్గుతుంది. పసుపు కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. మూత తీసి ఒకసారి మనం చూద్దాము. చూడండి, ఆకుని ఇలా కలుపుకుంటూ ఉండాలి. వాటర్ చూడండి, మనం వేసినట్టుగా అయితే వచ్చేసాయి కదా వాటరు. ఇలా మూత పెట్టి ఉడికించడం వల్ల ఆకులో ఉన్న నీరంతా బయటకు వచ్చేసి ఆకు బాగా మగ్గుతుందండి మెత్తగాను. మూత తీస్తూ మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇష్టపడేవారు ఈ టైంలో కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవచ్చండి, స్మెల్ చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు కొంతమందికి ఇష్టపడరు కదండి, అలాంటి వాళ్ళు ఇంగువ వేసుకోవచ్చు. బాగా మగ్గి వాటర్ దగ్గర పడింది కదండి. ఈ టైంలో అయితే నేను రుచికి సరిపడా కారం అయితే వేస్తున్నాను. అలాగే సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఆకుకూరల్లో సాధారణంగా సాల్ట్ తక్కువగానే పడుతుంది. కావాలనుకుంటే లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇదంతా బాగా కలిసేటట్టుగా కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు అయితే మూత పెట్టి ఉడికించుకుందామండి. దగ్గరుండి ఇలా కలుపుతూ అయితే ఉడికించుకోవాలండి. ఆకుకూరలు అనగానే ఎక్కువ శాతం పప్పు వేసేసి వండేస్తూ ఉంటామండి. రోజు అలా తినబుద్ధి కాదు కదా. ఆకుకూరలు రోజు తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది అంటారు కదండి. అలా అని రోజు తినలేం కాబట్టి ఇలా మార్చి మార్చి వండుకున్నప్పుడు మనం తినడానికైతే బాగుంటాయండి. మరొకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత టేస్ట్ అయితే చేస్తున్నానండి నేను. ఉప్పు కారాలు అన్నీ బాగా సరిపోయే లేదో ఒకసారి టేస్ట్ చేసేసి, సరిపోకపోతే కనుక ఇప్పుడే యాడ్ చేసుకుని ఒక నిమిషం వరకు మూత పెట్టి మళ్ళీ ఉడికించుకుందామండి. చూస్తున్నారు కదా వీడియోలో బాగా దగ్గరికి అయిపోయిందండి. ఇప్పుడు ఈ పాలకూరకి ఎక్స్ట్రా టేస్ట్ రావడానికి నేను ఒక పొడి అయితే యాడ్ చేస్తానండి, చూసేయండి. ఈ పాలకూర కూరకి మంచి టేస్ట్ని అయితే ఇదే ఇస్తుందండి. ఇదైతే నువ్వుల పొడి అండి. నువ్వుల పొడి అయితే రెండు స్పూన్ల వరకు యాడ్ చేస్తున్నాను నేను. ఇలాంటి కూరలకి, అలాగే వంకాయ, బెండకాయ, దొండకాయ ఇలాంటి కూరలకైతే మన పల్లీల పొడి కానీ నువ్వుల పొడి కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంతే అండి. ఈ పొడి బాగా కూరకు మొత్తం కలిసేటట్టుగా అయితే కలుపుకొని ఒక్క నిమిషం మూత పెట్టి దించేసుకుంటే మన పాలకూర కర్రీ అయితే రెడీ అయినండి. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ ఈజీ రెసిపీ చూసారని అయితే అనుకుంటున్నానండి.
మీరు కూడా ఇలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా అయితే ట్రై చేసేసి టేస్ట్ అయితే చేసేయండి మరి. ఓకే ఫ్రెండ్స్, మన రెసిపీ అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేసి, సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మరో కొంతమందికి అయితే వెళ్తుందండి. మరొక సింపుల్ అండ్ ఈజీ రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.